నన్ను ఎవడేం చేయగలదు అని మాట్లాడిందా ఏదేమైనా చట్ట విరుద్ధంగా మాట్లాడింది రెండవ పాయింట్ ఏంటంటే సెక్షన్ రాహుల్ గాంధీ అంతకంటే చిన్న స్టేట్మెంట్ గుజరాత్ లో ఇస్తే ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మెంబర్షిప్ నే రద్దు చేసి మోదీని ఇంకొక మోదీ కుటుంబంతో కంపేర్ చేశాడని రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించి అంత టైం ఇల్లు ఖాళీ చేయించి నడి రోడ్డు మీద రాహుల్ గాంధీ పరిశారు మరి సురేఖ మాటలు వందలెట్లు వరుస్తూ ఉన్నాయి ఒకటి కాల్ ట్యాపింగ్ లో అప్పుడు కాంగ్రెస్ లో బీఆర్ఎస్ లో ఉన్న వారి వీడికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇప్పుడు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి వీడి మీద ఇమీడియట్ గా ఇప్పుడు కూడా డీజీపీ ఎందుకు ఆవిడ్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయలేదు నోటీస్ ఇచ్చి రెండు ఏదో ఇప్పుడు నేను సారీ నాకు అనిపించలేదు ఏం మాట్లాడని నాకు తెలియదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి దరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ బాగాలేదు లేదో నేను మరణ చేసేసాను అంటే కుదురుతుందా ఇప్పుడు సమంతకి ఎంత సమంతకి ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్ చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి లీగల్ ప్రాసిక్యూషన్ అంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్ డిఫమేషన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను ఆల్రెడీ ఒక డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాడు కొండా శ్రురేఖ రాజీనామా చేయడానికి లేదా రేవంత్ రెడ్డి ఆవిని కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉంటే ఆవిని ఇమీడియట్ గా పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి తద్వారా ఏమవుతుంది యాభై శాతం ఉన్న మహిళలకు మేము మహిళలను గౌరవిస్తున్నామని నోటీస్ పంపించడం మీకు చిత్తశుద్ధి బయట లేకపోయినా ఉన్నట్టేనా వ్యవహరించండి కనుక చాలా సెక్షన్స్ ప్రకారం క్రిమినల్ ప్రొసీడింగ్స్ కాదు చాలా సెక్షన్స్ ఉన్నాయి అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను డెబ్బై రెండు గంటల్లో కొన్నా సురేఖ రాజీనామా చేయాలి రెండు సమంత పేరుతో వాళ్ళ కుటుంబం అన్నది సమంతకి ఇంటికి వెళ్ళి అపాలజీ చెప్పాలి నాగార్జున ఇంటికెళ్లి అని చెప్పాలి నాగార్జున భార్యకు చెప్పాలి మన కుటుంబాలు నేను ఎప్పుడు కలెది నాకు తెలీదు అలాగే నాగార్జున కొడుకు వేరేదో నాగా చైతన్య తనకి అపాలజీ చెప్పాలి తక్షణమే రాజీనామా చేయాలి లేదంటే కర్మ ఎక్కువైపోయి కాంగ్రెస్ పార్టీ చూసారా ఆయన నిర్ణయం జరిగింది పొంగులేటి శ్రీనివాస్ హోటల్లో అందులో కాంగ్రెస్ లీడర్ కొనుగోలు ఎందుకున్నాడు కొండానిక పొంగులేటి శ్రీనివాస రెడ్డి మీద రైతులు చేయించారు ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు అవసరం వచ్చినప్పుడు ప్రజలకు కూడా బుద్ధి లేదు ఈ బుద్ధి లేని దొంగలకి దోచుకున్న మోసకాలకి అవినీతి పరులకే ఓట్లు వేస్తున్నారు ఐదు వేరే ప్రజలకు బుద్ధి రావాలి గవర్నమెంట్ బుద్ధి రావాలి అంటే లీడర్స్ ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ లీడర్స్ యూత్ లీడర్స్ పొలిటికల్ లీడర్స్ రాబోయే సర్పంచ్ ఎంపీటీసీటీసీ బుద్ధి చెప్పారో ఈ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి మన దేశం బాగుపడుతుంది తెలుగు రాష్ట్రాలు చట్టాల ద్వారా మనం మారాలి మార్పు రావాలి ఆ మార్పు రావాలంటే మనందరం కలిసి పని చేయాలి వెరీ మచ్ తప్పకుండా వాళ్ళందరి గురించి నేను చాలా నేను చాలా తీవ్రంగా ఖండించాను ఎవరు ఎవరిని రాహుల్ గాంధీయే ఒక ఎనాలసిస్ చేశాడు పెద్దగా కాకుండా ఐ సపోర్టెడ్ I wrote a letter, sumoto letter to the Chief Justice of India to restore Rahul Gandhiji a 9 page letter documentation with evidence that many politicians are speaking worse than Rahul Gandhiji. He was brutally punished, humiliated. But Konda Surata, you know, to can't do ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఫెయిల్ అయిపోయి బిఆర్ఎస్ టిఆర్ఎస్ టిడిపి ఫెయిల్ అయిపోయినందువల్ల ఇంకొకరు లేక మా ప్రజాశాంతి పార్టీ స్ట్రక్చర్ లేక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది ఇప్పుడు ప్రజలకు బుద్ధి వచ్చింది అరే బాబు మళ్ళా కేసీఆర్ నుంచే బాగుందని బుద్ధి లేదా మీకు మళ్ళీ ఎందుకు మనకి వాళ్ళందరూ ఒకటే గుర్తించుకోండి ఆ రెండు మూడు పార్టీలు ఆ రెండు మూడు కుటుంబాలు మన బడుగు బలహీన వర్గాలు బీసీలు ఎస్సీలు ఎస్టీలు ముస్లిం క్రిస్టియన్ తొంభై శాతం ఉన్న అధికారంలోకి రానివ్వలేదు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు రానివ్వరు మర్చిపోండి ఆ పార్టీని మర్చిపోండి వాళ్ళకి నెస్టిద్దాము పది సంవత్సరాలు మన ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుంటే ఎలాంటి పనికి అవినీతి కుటుంబ కుల చట్ట మాట్లాడు డెమోక్రసీ అంటే అర్థం ఏంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ నైన్టీన్ ఉందని పిచ్చికొక్కలాగా వాడమా డిఫెండ్ చేస్తూ కనుక దీన్ని నాట్ ఓన్లీ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను చట్టపరంగా అన్ని విధాల డెబ్బై రెండు గంటల తర్వాత నేను యాక్షన్ తీసుకుంటాను కేసు ఫైల్ చేస్తాం ఇప్పుడు పదిహేను కేసులు ఫైల్ చేస్తాం పదిహేను గెలిచాం కేసీఆర్ మీద కేసులు ఫైల్ చేసాం కామారి కేసీఆర్ కన్నా సురేఖ మీద రాహుల్ గాంధీని ఏ విధంగా డిస్క్వాలిఫై చేశారో అలాగే డిస్క్వాలిఫై చేయమని కేసు ఫైల్ చేస్తాం డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తాం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఎందుకంటే ఆవిడ పబ్లిక్ ప్రాపర్టీ కనుక ఆవిడ మీద ఫైల్ చేస్తాం అలాగే సెక్షన్స్ చాలా ఉన్నాయి ఐపీసీ ఫోర్ నైన్టీ ఫైవ్ హండ్రెడ్ ఎన్ ఉన్నాయి చదవండి మీకు చదువుతాను టైం లేదు చాలా సెక్షన్స్ ఉన్నాయి పరిస్థితిని బట్టి వీలైతే అక్కడ ఇప్పుడు డెబ్బై ఎనిమిది గంటల తర్వాత కోర్టు ఉన్నాయి కనుక అక్టోబర్ పద్నాలుగు వరకు అది మ్యాటర్ హౌస్ మోషన్ కాదు కనుక పద్నాలుగు తర్వాత తెలంగాణ హైకోర్టు జ్యూరిడిక్షన్ ఉంది వేస్తా లేదంటే సుప్రీం కోర్టు రాజీనామా చేస్తే పదవి తొలగిస్తే నాకు కేసు టైం వేస్ట్ అవ్వకుండా మిగతా లేదు అంటే కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ పార్టీ అన్ని పార్టీలు పిచ్చి పిచ్చిగా వాదుతుల్లో ట్రంప్ ఏదో రెండు మూడు మాటలు పిచ్చిగా వాదితే ఆయన్ని ఇంపీ పార్టీని పార్టీ నుంచి తొలగించడానికి రిపబ్లికన్స్ ట్రై చేసారే ఒక ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఏ మన దేశం ఎందుకు ఇంత దరిద్రం అయిపోయింది ప్రతి ప్రతిసారి నేను వాగ్దానాలు వాదనలు వినిపించేటప్పుడు పొలిటికల్ కరప్షన్ రాజకీయ నాయకులు నేను ఒకసారి ఎగ్జాంపుల్ ఇచ్చారు అమెరికాలోనే రాజకీయ ఒక పొడవలో పెట్టి ముంచేస్తే మంచిదని ఆయన ఏమన్నా అంటే మమ్మల్ని ముంచిస్తే మాకంటే వరస్టోలు వస్తారని సో ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ పరికుమాల రాజకీయ నాయకులందరినీ సెవెన్ ఫైవ్ సిక్స్ డబల్ ఫోర్ వన్ సర్పంచు ఇండిపెండెంట్ కలిసి రండి లేదా నష్టపోయింది మీరే లక్షల కోట్లు అప్పు ఇప్పుడు చూడు పొంగులేటి శ్రీనివాస రెడ్డి పెట్టుకున్నాడు ఇంత సీక్రెట్ గా కలవాల్సిన అవసరం ఏంటి ఇది నోటీసు ఆయనకి పంపించి ఆయన లాక్కోడానికా లేదా ఆయన బిజెపి లో చేర్చుకోవడానిక మళ్ళా తెలంగాణ గవర్నమెంట్ ఏకనాథ్ సిండే లాగా లేదా మన బీసీలు ముఖ్యంగా అమ్ముడు పోయిన బీసీలు వదిలేయండి పార్టీ బీసీలు వదిలేయండి నేనున్నాను మీకు బీసీగా మన అరవై శాతం ఉన్న బీసీలు నడిపించడానికి క్రిస్టియన్ ముస్లిం ఎస్సీ ఎస్టీ మైనానికి మాత్రం ఎలాగే ఉన్నారు బీసీలని ఏకమైతే దేశం బాగుపడుతుంది